Welcome to N S news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
ఏపీకి రాజధాని లేకుండా చేసిన పాపం జగన్దేనని, మరో అరవై రోజుల్లో జగన్ ఇంటికి వెళ్లడం ఖాయమని పూతలపట్టు టీడీపీ జనసేన పార్టీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ కలికిరి మురళీమోహన్ హెచ్చరించారు. శుక్రవారం మధ్యాహ్నం చిత్తూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో డాక్టర్ కలికిరి మురళీమోహన్ వైసీపీ ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. భారత రాజ్యాంగం కల్పించిన ప్రాథమిక హక్కుల్లో ఒకటైన భావ వ్యక్తీకరణ స్వేచ్ఛను కూడా కాలరాసే విధంగా ఏపీలో అరాచక పాలన సాగుతోందని విమర్శించారు.
పాత్రికేయులందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అరాచక పాలన ఏ రకంగా సాగుతుందంటే, భారత రాజ్యాంగం కల్పించినటువంటి ప్రాథమిక హక్కులలో ఒకటైనటువంటి భావ వ్యక్తీకరణ స్వేచ్ఛను కూడా కాలరాసే విధంగా సాగుతోంది. బూతు సినిమాలు తీసే రాంగోపాల్ వర్మ ఈ రాష్ట్రంలో కులాల మధ్య, వర్గాల మధ్య వైషమ్యాలు రగిల్చే విధంగా సినిమాలు తీస్తే చూసి చప్పట్లు కొట్టుకొని వైసీపీ నాయకులు, కార్యకర్తలంతా అతనికి దండేసి దండం పెట్టి కాళ్ళు మొక్కుకొని సినిమాలు ప్రదర్శించాలని పోటీపడి మీరందరూ కూడా ఆ నిర్మాణానికి సహకరించినటువంటి వైసీపీ ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం ఆకాంక్షలని, ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం ఒక దుర్మార్గ పాలనలో ఏ రకంగా కోల్పోయింది, ఈ దేశంలో ఎక్కడా ఏ రాష్ట్రానికి జరగని రీతిలో రాజధాని రాష్ట్ర రాజధాని లేని రాష్ట్రంగా ఏ రకంగా ఆంధ్రప్రదేశ్ తలదించుకుందన్నటువంటి విషయాలన్నింటినీ క్రోడీకరించి అధ్యయనం చేసి ఒక శాస్త్రీయ పద్ధతిలో దానిపైన ఒక సినిమా తీస్తే, ఆ సినిమా చూస్తే ప్రజలు ఎక్కడ చేదరించుకుంటారో, జగన్మోహన్ రెడ్డి మీద ఉమ్ముతారో, ఆయన పరిపాలనని ప్రజల్లో పలచనవుతుందన్నటువంటి దురుద్దేశంతో సినిమా నాపాలని కుట్ర చేస్తున్నారు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, raajadhani files ఆపడం ద్వారా నువ్వు సాధించింది ఏందో తెలియదు కానీ రాజధాని కట్టనీయకుండా చేసిన పాపానికి మాత్రం నువ్వు అరవై రోజుల్లో ఇంటికి పోవడం గ్యారంటీ. రాజధానికి చేసినటువంటి విధ్వంసం కారణంగా ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకానికి ఆగ్రహానికి గురవడం గ్యారంటీ. నీ చేతిలో అధికార బలం ఉంది, నీ చేతిలో అధికార వ్యవస్థ ఉంది అన్న ఉద్దేశంతో సర్టిఫికెట్లు ఇవ్వకుండా ఉడకాడించవచ్చు. సర్టిఫికెట్లు ఇచ్చిన తర్వాత సినిమా ప్రదర్శ ప్రదర్శన చేయనీయకుండా థియేటర్ల ద్వారా అడ్డుకోవచ్చు. అన్నీ కాకపోతే కోర్టుల్లో కూడా స్టే చేయొచ్చు. కానీ ప్రజల మనసులో స్టే చేయగలవా? ప్రజల గుండెల్లో ఉన్నటువంటి ఆవేదనని నీ స్టేతో ఆపగలవా? రాజధాని రైతుల కడుపు మంటని నీ స్టేతో ఆపగలవా? నువ్వు సృష్టించిన విధ్వంసాన్ని నీ స్టేలతో ఆపగలవా? చెప్పు. రాజధాని లేకపోయిన కారణంగా దేశ విదేశాల్లో ఉన్నటువంటి తెలుగువారి ఆత్మగౌరవానికి కలిగినటువంటి భంగాన్ని నీ స్టేతో సరిదిద్దుకోగలవా? ఒక రాష్ట్రం కాదు, ఒక దేశం కాదు, సుమారుగా ఇరవై ఐదు ముప్పై దేశాల్లో తెలుగువారు, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ వారు ప్రముఖంగా తలెత్తుకుని జీవిస్తున్నారు. ఏ రాష్ట్రం నీదంటే ఆంధ్రప్రదేశ్ అంటే, నీ రాజధాని ఏదంటే తలదించుకుంటున్నారు. ఇక్కడ పుట్టి ఎక్కడో తలెత్తుకుని బ్రతుకుతున్నటువంటి తెలుగువాడు నీ నిర్వాకం వల్ల, నీ చేతగానితనం వల్ల, నీ స్వార్థం వల్ల, నీ కుట్ర వల్ల అక్కడ తలదించుకోవాల్సినటువంటి నీచమైనటువంటి స్థితికి నువ్వు దిగజార్చావు. ఎవరు చేయని తప్పుకి వాళ్ళందరూ కూడా ఆత్మవంచన చేసుకుని రాజధాని పేరు చెప్పలేక అవస్థలు పడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. వాటన్నింటినీ కూడా నీ స్టేతో ఆపేస్తావా జగన్మోహన్ రెడ్డి? లేదా నీ అధికార బలంతో గుండెల్లోకి చొరబడి ఆపుతావా? ఎక్కడికి పోతోంది సినిమా అన్నది? ఆర్టికల్ నైన్టీన్ ప్రకారం భావ ప్రకటన స్వేచ్ఛతో సినిమా తీసుకోవడం జరుగుతుంది. ఆ సినిమా నీలాంటి వాళ్ళు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత సినిమా వ్యవస్థ మీద కూడా సరైనటువంటి నియంత్రణ లేక సినిమాలు ఎట్లంటే అటు పోతున్నాయి. కానీ సినిమా అనేది సమాజాన్ని చైతన్యపరిచే ఒక సాధనం, సమాజాన్ని జాగృతపరిచే ఒక సాధనం, ఒక మాధ్యమం. ఆ సినిమాను కూడా నీకు నచ్చినట్టే తీయాలా, దాంట్లో కూడా నువ్వే హీరోగా ఉండాలా, దాంట్లో కూడా నీ కథే చెప్పాలంటే ఏం అరాచకం ఇది? ఏం అరాచకం? రాజరికానికి మించినటువంటి అరాచకం ఇది. రాతి యుగం నాటి అరాచకం ఇది. సాగదు, తెలుగువారు సాగనివ్వరు. ముఖ్యంగా తెలుగుదేశం వారు, జనసేన వారు సాగనివ్వరు. ఇలాంటి అరాచకము ద్వారా ప్రజలను భయపెట్టి పాలించాలనుకుంటే సాగనంపుతారు కానీ సాగనివ్వరు అన్నటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోమని చెప్తున్నా. ప్రజాస్వామ్యంలో ఒక వ్యక్తి స్వార్థానికి ఒక వ్యక్తి స్వార్థానికి ఇన్ని లక్షల కోట్ల రూపాయల ధనాన్ని వృధా చేయడం అనేది నీ పాలనలోనే జరిగింది. నేను ఒక్కటే చెప్పదలుచుకున్నా ఈ సందర్భంగా, రాజధాని సినిమాని ఆడనివ్వాలి. raajadhani files అన్నటువంటి సినిమాలో ఈ సమాజాన్ని జాగృతపరిచే ఎన్నో అంశాలున్నాయి, సమాజాన్ని చైతన్యపరిచే ఎన్నో అంశాలున్నాయి, సమాజకి సమాజానికి పాలకులు చేసినటువంటి ద్రోహాలు ఎన్నో ఉన్నాయి. అవన్నీ కూడా ప్రజలకు తెలియాలి, ప్రజలు తెలుసుకోవాలి. తెలుసుకున్నటువంటి ప్రజలు ఒక సముచితమైనటువంటి నిర్ణయాన్ని తీసుకోవాలన్నటువంటి విషయాన్ని నేను స్పష్టంగా చెప్పదలుచుకుంటూ, నువ్వు ఆపితే నీ థియేటర్లో ఆపొచ్చు, లేకపోతే నువ్వు ఆపితే నీ అధికార వ్యవస్థతో ఆపొచ్చు, కానీ ఆపితే ఆగేది, దాగితే దాగేది ప్రజల ఆకాంక్షలు కాదు. ప్రజల ఆకాంక్షను ప్రతిబింబించే సినిమా raajadhani files కాబట్టి రాజధాని ఫైల్స్ని ఆడనివ్వాలి, రాజధాని ఫైల్స్ని ప్రజలందరూ కూడా ఆదరించాలని నేను మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.